ఇటుక బట్టీల్లోకి మట్టి తోలుతున్నారు, చూస్తున్నారా? రైతు శాలల్లోకి వ్యవసాయ భూములకు అని చెప్పి పర్మిషన్లు తెచ్చుకోవటం. ఇగో ఇటుక బట్టీలు, ఇగో ఇటుక బట్టీలు, అదిగో ఇటుక బట్టీలకి మట్టి తోలుతాం. పేరుకేమో రైతు వ్యవసాయ భూములకి, వ్యవసాయ భూముల్లో కానీ జీవో నెంబర్ 9 అని చెప్పేసి పర్మిషన్లు ఎత్తాం, ఇటుక బట్టీల్లోకి మట్టి తోలుతాం. దీనికి మరి కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందో, మరి MRO, revenue irrigation department, revenue department, police department, మరి కలెక్టర్ గారు మరి ఇలా అక్రమ మట్టి తవ్వకాలకి, మైనింగ్ మాఫియాకి ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనేది మరి ప్రజలే గ్రహించాలి. మరి మీడియా మిత్రులు మరి దీని మీద మరి ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనేది ఈ మీడియా మిత్రులకు అందరికీ కూడా ఈ వీడియో పెడుతున్నాను. ఇటుక బట్టీలకి అదిగో ఇటుక బట్టి, ఇది కన్నాపురం సమీపంలో ఉన్న ఇటుక బట్టి.